ఏంటి ఈపున దుమ్ము?
బోర్ల పడ్డా.
నిన్ను మధుకిచ్చి ఏ క్లాస్ టికెట్ చేద్దాం చెప్తే టికెట్ ఫాలో అయ్యావా తల్లి?
ఎవరికి? మధుబాబాయికి. చిచ్చే, అయిపోయింది అయిపోయింది కదా.
ఏంది అయిపోయింది? ఏం బాగా దొక్కుతలేడా?
ఏ లే,
ఏ బాగా దొక్కుతాడే?
తొక్కడమా? తొక్కడం వేరు, ఈ తొక్కడం వేరమ్మా.
బా, అంత రహస్యం నాకెక్కడ తెలిసిందిలే. కానీ నీకు వయసు ఎక్కువ, సర్వీస్ తక్కువ.
ఏదో ఒకటి తక్కువలే ఎక్కువలే కానీ నీకెన్నిసార్లు చెప్పాను బజార్కు పంపించదని.
అంటే ఎవరు వెళ్తారని? నాకు చూస్తే వయసు వచ్చేసింది, అక్కయ్య మంచి ప్రాయంలో ఉంది.
అయితే ఉంటే
ఏ నువ్వు సన్నగిలో నువ్వు కాక ఇంకెవరు వెళ్తారు?
నేను సన్న పిల్లని అనుకోనే నాగలాపురంలో అబ్బాయిలంతా కుర్రోళ్ళంతా నన్ను కలిసి ఏమంటున్నారు తెలుసా?
ఏమన్నారే?
అమ్మా ఎలా ఉన్నానని చెప్తున్నారు తెలుసా? గున్న గున్న మామిడి గున్న గున్న అమ్మా అలా అని గున్న మామిడి తోటలోకి వెళ్దామా అని అంటారే.
ఆహా, నువ్వేం చేసావు?
మరి నేనేం చేస్తా, నాకు యా తోటలో గిట్టలో నాకు తెలియవు, మా అమ్మ మా మళ్ళీ చంపేస్తుంది నన్ను, మా అమ్మ ఇంటికి నేను పోవాలని చెప్పేసి వచ్చేసాను అనమాట.
ఇంకేం జరిగింది ఇంకేం జరిగింది తొందరగా చెప్పు.
ఒక అబ్బాయి నిలబెట్టి, చిత్ర ఇంట్లో మీ అమ్మ ఏం చేస్తుందని అడిగాడు.
అడిగింటాడు అడిగింటాడు అడిగింటాడు.
అడిగింటాడు
ఎందుకంటే నా దగ్గర పని నేర్చుకొని నీ దగ్గర పని చేయాలిగా.
అదే అట్లే ఉంది ఆ పని. ఏం పని
అబ్బా, నీకు ఇంకా వయసు రాలేదు లేవే ఆ పని గురించి తెలియడానికి. ఇంకేం జరిగింది ఇంకేం జరిగింది?
మరి? అతను నల్లగా హార డబ్బాలో ఉంటారు, పూల రంగడట.
ఓహో, ఆహా, ఏం చేశాడు ఏం చేశాడు ఏం చేశాడు?
వచ్చాడు, ఇంట్లోకి వచ్చాడు. ఎగాదిగా ఎగాదిగా చూశాడే. అమ్మా ఎగాదిగా చూశాడంటే నువ్వు నన్ను చూస్తున్నావేంటే?
ఇక అదిగా చూశాడా? ఇంకేమైనా చేశాడే?
చిచ్చే, నన్నేం చేయాలి, రాత్రికి వచ్చి నిన్న ఏదో నలుపుతాడంట.
వాళ్ళ నాన్న నా కాళ్ళ దగ్గర సొంగలు కక్కి చచ్చాడు, వాడేం చేస్తాడు? ఇంకేం జరిగింది? సరే, నీ నోట్లో మాట రాదు కానీ అమ్మాయి మళ్ళీ అమ్మాయి, నేను వెళ్ళి అప్పుల రంగాన్ని తీసుకొని వస్తాను, నువ్వు మీ అక్కయ్యని ముస్తాబు చేస్తూ ఉండు.
అమ్మా వద్దమ్మా వద్దు, ఆయన చూస్తే నాకు చాలా భయం వేస్తుందమ్మా.
అందరి వల్లే పెళ్లి చేసుకుని నేను సంసార జీవితాన్ని అనుభవించాలనుకుంటున్నాను. కానీ ఈ సాధనకం మనకు వద్దమ్మా, వద్దు.
అని నీవు గట్టిగా అనరాదు, వేరొకరు వినరాదు. నీకన్నా ముందు మా అమ్మ దగ్గర అమ్మ ఈ వృత్తి చెయ్యను, ఈ పాడు వృత్తి చెయ్యను అని మా అమ్మ కాళ్ళ మీద పడినా మా అమ్మ మన పూర్వీకులు చేసిన ప్రతిజ్ఞ నాకు గుర్తు చేసి నన్ను ఈ వ్యభిచార రొంపిలో దించిందమ్మా. అమ్మ, మన పూర్వీకులు దేవతల ముందు భరతనాట్యము ప్రదర్శించిన నాడు మన కులమునకు దేవదాసీనులని నామకరణము చేశారటమ్మా. రాజుల కాలం వచ్చేసరికి రాజనర్తకి అన్నారు తల్లి. మా అమ్మ తరం వచ్చేసరికి భోగము వాండ్రు అన్నారమ్మా. నా తరము వచ్చేసరికి వేశ్యలు వెలయాలి ఉంపుడు గత్య అని నానా బిరుదులు ఇచ్చి మనల్ని ఈ పరిస్థితికి తెచ్చారు తల్లి. అందుకే అందుకే నా కంటపడిన శ్రీమంత కుమారులను మన ఇంటికి రప్పించి వారికి లేనిపోని రోగములు కల్పించి అలో శ్రీహరి అలో శ్రీహరి అంటూ తిరుపతి మెట్ల దగ్గర భిక్షమెత్తుకునేటట్లు చేశానమ్మా. అమ్మా, నిన్నగాక మొన్న పరిచయమైన భవానీ శంకరం దగ్గర నీవు సర్వము దోచుకున్నప్పుడు నీకు కూడా మన కులాచారము వంట పట్టిందని ఎంతో ఆనందించాను కదనే. ఇంతలోనే ఈ వృత్తి చెయ్యను చెయ్యనుచున్నావు తల్లి. ఇది నా కొరకు కాదు, మన పూర్వీకులు చేసిన ప్రతిజ్ఞను రవ్వంత నెరవేర్చమ్మా. నా మాట వినవే.
అమ్మా, నేను నా తనువు మనసు అంతా శ్రీకృష్ణ పరమాత్ముడికి అంకితం చేశాను.
శభాష్, చాలా చక్కని మాట చెప్పావు. కృష్ణ పరమాత్మ ఎందు నువ్వు మనస్సు లయం చేయి, శరీరము నాకు వదిలిపెట్టు, అది మన ఇంటికి వచ్చేవారు చూసుకుంటారు. అమ్మాయి, వేశ్యకు భక్తి, బ్రాహ్మణుడికి నత్తి, రాజకీయ నాయకునికి ఒకటే పార్టీ, ఎప్పటికీ అచ్చిరావు తల్లి.
అమ్మా, నువ్వు కన్న తల్లివా కన్నాయిదానివా?
నా మాట వినవే
నన్ను కన్నావా కొన్నావంటే
పరమేశ్వరి, శ్రీ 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 శంకులమ్మ తల్లి, నేను ఎవరితో ఏమని చెప్పుకుందును అమ్మా? నేను మేలము చేసే రోజులలో శ్రీహరి నిన్ను పెళ్లి ఆడతానని ఏ ఒక్కరైనా ముందుకు వచ్చినచో నేను కూడా చక్కగా సంసార జీవితాన్ని ప్రారంభించేదాన్నమ్మా. కానీ అట్లు జరగలేదే. ప్రతి ఒక్కరూ నన్ను వేశా వేశా అని నా జీవితముపై ముద్ర వేశారమ్మా. ఆ ముద్రతోనే జీవోత్సవములా జీవిస్తూ ఇలా బ్రతుకుతున్నానమ్మా. అమ్మా, ఈ సమాజము కన్నులున్నంత వరకు పీక్కు తిని ఎముకలు మాత్రమే మనకు వదిలివే. అందుకైనా కావాలి తల్లి మనకు సంపాదన. నా మాట వినవే.
నువ్వెన్నైనా చెప్పమ్మా, నేను ఈ వృత్తి చెయ్యను చెయ్యను చెయ్యలేనే, చెయ్యను చెయ్యను.
చెయ్యవా? చెయ్యవా? నా కొడుకులు చెడముట్టారు కదా, ఎలా చెయ్యవో నేను చూస్తా. అమ్మాయి, నేను వదిలేస్తున్నాను.
నువ్వు లేకుండా నేను బ్రతకలేనమ్మా, నువ్వు లేకుండా నేను బ్రతకలేనే.
నా రవ్వల కొండ, నా రతనాల రాశి, నా మాట కాదు ఇంకెవరు? అమ్మాయి, నువ్వెందుకు ఏడ్చావు?
అమ్మా, నువ్వు లేకుండా పెద్ద దిక్కు లేకుండా మేము ఎట్లా బతకల్లే?
నా పిచ్చి బిడ్డ, ఈ నాగలాపురంలో ఐదు ఆరు వందల తాలిబొట్లు పుట్టుక్కుని చంపింది నీకేడ చేస్తాను? మీ అక్కయ్యను ఒప్పించడానికి ఎలా కుదరదు.
అంతేనా?
సరే, ఇదిగో మీ అక్కయ్యను ముస్తాబు చేశారు, సిద్ధంగా ఉంచు, నేను వెళ్ళి పూలరంగం తీసుకొని వస్తాను.
అక్క రాయిలా రాయిలా ఎన్ని మాటలు చెప్పండి, ఎన్ని మాటలు చెప్పాను, ఇలాంటి
అక్క చెప్పకపోతే ఆమె తిడుతుంది అక్క, చెప్తే నువ్వు బాధపడతావు.
పో పో తెలుసు. ఏమి వృత్తి ఇది, పాడు వృత్తి, ఏమి వృత్తి ఇది, పాడు వృత్తి. ఎరుగవలయో ఎరుగవలయో వీటుని ఎడద శాంతముగను సహింపవలయో ఓడి ఎంకెనల్లో వదలవలయో అతని బలికెక్కునట్లు ఓడి పడునే అప్పుడే కాని పాయసం ఉడక. కన్నయ్యా కనలేవా గోడు వినిపించవా, నా పాటు తొలగించవా, నా పాటు తొలగించవా. కన్నయ్యా కనలేవా గోడు వినిపించవా, నా పాటు తొలగించవా, నా పాటు. అందరిలా పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? అందరిలా నీ పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? జన్మ శాపమా ఇది పాపమా, జన్మ శాపమా ఇది పాపమా, నేనెవరి పిలువను గోపాల, నేనేమని తలతును గోపాలగా. కన్నయ్యా కనలేవా గోడు వినిపించవా, నా పాటు తొలగించవా, నా పాటు తొలగించవా.
స్వేచ్ఛాజాతిలో పుట్టించావు, సేవలాకెలా చేశావు, స్వేచ్ఛాజాతిలో పుట్టించావు, సేవలాకెలా చేశావు. నీతియులేని లోకములోన, నీతియులేని లోకములోన కవి వెలుగులను చేశావు. నా జీవితమే పాలే చేశావు కన్నయ్య, కన్నయ్య, గోడు వినిపించరా, నా పాటి తొలగించరా, నా పాటి తొలగించరా. కన్నయ్య, కన్నయ్య, కన్నయ్య.